Welcome to jkjnews. మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ గా పనిచేసిన మోతే రాజ్ కుమార్ వీడ్కోలు కార్యక్రమం ప్రస్తుత ప్రిన్సిపాల్ రేవతి అధ్యక్షతన జరిగింది.
బదిలీపై వెళ్లిన రాజ్ కుమార్ను పాఠశాల ప్రధానోపాధ్యాయులు రేవతి, ఉపాధ్యాయులు, పాఠశాల అభివృద్ధి కమిటీ, విద్యార్థులు, పాఠశాల సిబ్బంది ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా మోతే రాజ్ కుమార్ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో భాగంగా ఎక్కడ పనిచేసినా అక్కడ విద్యార్థులను అభివృద్ధి చేయడంలో నా వంతు కృషి చేస్తానని, అలాగే శాయంపేట మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో పనిచేయడం అదృష్టమని అన్నారు. ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి చదువులో ముందంజలో ఉండాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, పాఠశాల అభివృద్ధి కమిటీ, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
సమయాన్ని వెచ్చించిన ధన్యజీవి రాణి.
ఈ కొమ్మ కృష్ణమ్మ కృష్ణమ్మ చల్లారి సాగర సాగర మనుషుల
దయచేసి మన ప్రోగ్రాం కొంత సమయం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇలా చప్పట్లు కొట్టాలి.
కృష్ణమ్మ కృష్ణమ్మ నీలాగే పొంగిందమ్మ మాలో సంతోషం ఈ కొమ్మ.
పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. టీచర్ సంతోష్.
మనం తీసుకునే ప్రతి రూపాయికి ఏ విధంగా న్యాయం చేయాలి, ఎలాంటి నిబద్ధతతో మనం చేయాలి అని నేర్పించినటువంటి పాఠశాల శాయంపేట పాఠశాల. సో నాకు అది ఇచ్చింది, ఒక బాధ్యత ఇచ్చింది, నేను దానికి తిరిగి ఇవ్వాలి అనేటువంటి బాధ్యత నా మీద ఉండడం వల్ల వచ్చాను. సో వారి నుండి తీసుకున్నటువంటి వాటి గుణాలని ఆపాదించుతున్నాను. సో నన్ను వారిలో మీరు చూసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కూడా నా శాయశక్తులు నేను కృషి చేస్తాను ఖచ్చితంగా. కానీ మీ నుండి నాకేంటి అంటే, ఏదైతే గత సంవత్సరంలో మన పాఠశాల నుంచి సాధించామో ఆ ఫలితాలన్నింటినీ కూడా అదే విధంగా కొనసాగించేలా మీరు కూడా సహకారం అందించాలి, అదే విధంగా పాటుపడాలి. ఓకేనా? బాధ్యతాయుతంగా నిర్వర్తించి పదోన్నతిపై అలాగే బదిలీపై ఇక్కడి నుండి వెళ్ళినటువంటి ఉపాధ్యాయులను మరియు ప్రిన్సిపల్ గారిని సన్మానించుకోవడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమానికి అందరికీ స్వాగతం. సో సార్ గొప్ప గాయకుడు అని మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కానీ మొదట వారి గాత్రంతోనే ప్రారంభమవ్వడం అనేటువంటి ఆనవాయితీ. దానిలో భాగంగా మన ఈ కార్యక్రమాన్ని గణనాథుడి స్మరణతో మీ అందరికీ నచ్చేటువంటి రాజకుమార్ సార్ గారి గాత్రంతో ప్రారంభించాలని కోరుకుంటున్నాను.
బదిలీగా వెళ్ళడంతో అందరినీ పేరెంట్స్ అందరూ కలిసి సత్కరించడం కోసం ఇక్కడ మనం సమావేశమయ్యాం. అయితే సార్ మాకు ఎలా స్కూల్లో చూసుకున్నాడో అనే ఒక చిన్న ఇన్సిడెంట్ని మీతో నేను పంచుకోబోతున్నా. రోజు సండే కానీ మండే 24/7 ఇక్కడే ఉండేవాడు పైన room.
Sir and all the teachers and my dear children, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
రాజ్ కుమార్ సార్కి సన్మానం చేయడానికి. సార్ ఈ స్కూల్కి వచ్చి చాలా డిసిప్లిన్ అండ్ అన్నీ బాగా సెట్ చేశారు. మాకు మెయిన్గా హెల్త్ విషయంలో అయితే సార్ నాకు అన్నీ అంటే అథారిటీస్ ఇచ్చేవారు. సో ఏ కానీ నువ్వు ఎందుకమ్మా ఇలా చేసావు, ఎందుకు నువ్వు అబ్బాయిని పంపించావు, ఎందుకు ఇలా చేసావు అని ఎప్పుడూ అనలేదు. హౌస్ మాస్టర్స్కి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు మనం ఈ సమావేశం ఎందుకు జరుపుకున్నామంటే, నేను ప్రస్తుతం కొత్తగా చేరినటువంటి తెలుగు ఉపాధ్యాయ మిగతా ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమంలో పాల్గొనడం ఆ దేవుడు ఇచ్చిన వరంగా భావించాను. అయితే సార్.
మన ప్రిన్సిపల్ సార్ స్కూల్ ఇక్కడ చేసిన సేవలకు సన్మానించుకున్న పేరెంట్స్ అందరు, కమిటీ మెంబర్స్ అందరు కలిసి సన్మానిస్తున్నారు. అండ్ మీ అందరూ సార్ను మిస్ అవుతారు, బట్ నేనేం మిస్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ సార్ దగ్గరే ఉన్నాను, సార్ యొక్క ఆధ్వర్యంలోనే వర్క్ చేస్తున్నాను. 24 hours 20/7 మొత్తం ఇక్కడే ఎలా అయితే స్టే చేస్తున్నారో ఇదే ప్రాసెస్ సార్ యొక్క ఎటి అంటే ఎలాంటి విషయాలు గైడెన్స్ ఇవ్వడం కానీ, మీకు రోజు మార్నింగ్ ప్రేయర్లో ఎలా అయితే మీకు మంచి మంచి మాటలు చెప్పారో అక్కడ కూడా
విద్యార్థులకు, పేరెంట్స్ కమిటీ వారికి ధన్యవాదములు.
నిర్మల మేడం గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
కానీ అల్లర్లే కానీ అన్నిట్లో ఇది ఎప్పుడూ బ్రాండ్గానే ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడూ నిలబెట్టాలి, అందరూ బాగా చదవాలి. ఇక్కడ కొత్తగా వచ్చిన టీచర్స్, రెగ్యులర్ టీచర్స్.
అండ్ మేడం గారు పర్సనల్గా డాటర్ ఇన్ లా ఎందుకన్నానంటే ఎప్పుడు thank you brother. And మన యొక్క స్కూల్ యొక్క ATP sir, DW sir, Santosh sir, Kavitha madam and all staff members all చేయాలి. ఆ ఎక్సెస్ ఉంటే ఎలా, మైనస్ ఉంటే ఎలా, పిల్లలకు మిగిలింది అనుకోండి అది ఎలా సెట్ చేసి అడ్జస్ట్ చేయాలి అనేటువంటిది నేర్చుకోవడం జరిగింది. అంతేకాకుండా రిమైనింగ్ డ్యూటీస్లో కూడా ఏ డ్యూటీ చేసినా కూడా ఏమైనా మనకు మైనస్ వచ్చినా ఏ విధంగా చూడాలి, వాటిని ఎలా సెట్ చేసుకోవాలి అనేటువంటిది నేను సార్ దగ్గర.
మళ్ళీ నాకు ఈరోజు ఆప్షన్స్ వస్తాయి, నేను మళ్ళీ మీరు ఎల్పిసికి తర్వాత వచ్చినప్పుడు నేను కలవను అని చెప్తే అది మా మేడం విన్నారు. విని మీరు వెళ్ళండి కంపల్సరీ, ఎందుకంటే అటు సార్ కలుస్తారు, మేడం కూడా అంత పిలుస్తున్నారు కాబట్టి వెళ్ళండి అని చెప్పి పంపించారు. Thank you madam. ప్రత్యేకించి.
మరొకసారి శుభ మధ్యాహ్నం శుభాకాంక్షలు. వాస్తవానికి స్కూల్కి కావాల్సింది క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణతోటే పిల్లలు చదువు పైన కానీ క్రమశిక్షణ పైన ఒక శ్రద్ధ అనేది ఒకటి ఉంటుంది. ఏర్పడటం జరిగింది సార్. నేను సన్మాన పత్రాన్ని ఒకసారి చదివి వినిపించి ఆ సన్మాన పత్రాన్ని సార్కు అది చేసి మేము సార్.
లాంగ్ టైం మనం కలుసుకోవడం అంతే కదా. Okay, first of all from our side, it means from parents committee side, we are so thankful to principal ma'am Revathi ma'am, and also we are so thankful to Raj Kumar sir.
ఎల్లవేళ కృషి చేస్తున్నటువంటి స్వీపింగ్, శానిటైజర్ వర్కర్స్ అండ్ రాత్రి పగలు అని తేడా లేకుండా ఉన్నటువంటి డే అండ్ నైట్ వాచ్మెన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ ఇక్కడ అద్భుతమేమో అనిపిస్తుంది. ఇంతటి అద్భుతమైనటువంటి కుటుంబంలోకి నేను ప్రిన్సిపల్గా బాధ్యతలు తీసుకున్నందుకు మొట్టమొదటిసారిగా చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఎక్కడ ఉంటుంది ఇంత అద్భుతమైనటువంటి వాతావరణం, ఇంత చక్కగా కోఆపరేట్ చేసేటువంటి పిల్లలు, పేరెంట్స్ కమిటీ? దాదాపుగా నేను పేరెంట్స్ చూస్తాను వేరే పాఠశాలలో.
సమయం 4 కావస్తుంది, పిల్లల ఆటల సమయం. గౌరవనీయులు పాఠశాల అధ్యక్షులు, సభా కార్యక్రమాధ్యక్షులు రేవతి మేడం గారు మరియు ఉపాధ్యాయులు, పేరెంట్స్ కమిటీ ఉన్నారు. 24 గంటలు పిల్లవాడు అల్లరైతే పోయి ఊరుకుంచాం. పిల్లవాడికి కడుపు నొప్పి వస్తే చేయి చూసి హాస్పిటల్ తీసుకోవాలంటే తీసుకోమని అని చెప్పారు. హాస్పిటల్కు నేను కూడా పోయిన రోజులు ఉన్నాయి. హాస్పిటల్కి నేను పోయి వాళ్ళ పేరెంట్స్ వచ్చేదాకా ఉండి అప్పగించి కొన్ని పైసలు ఖర్చు అయినా ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు. ఒకసారి 96,000 రూపాయలు అతడు ఖర్చు పెట్టుకుంటే అతని బిల్లును తెప్పించి ఇప్పించామండి. చెక్కు రూపంలో 96,000 ఇప్పించాము. చెక్కు రూపంలో ఆ పిల్లవాడికి 96,000 ఇప్పించాము. ఇంకో పిల్లవాడు డిహైడ్రేషన్ అయి ఉండి హాస్పిటల్లో పడితే ఆయన పేపర్లో ఇచ్చి గొడవ చేసి అది చేసినా కూడా 36,000 ఇప్పించామండి. మా వంతు ఆ కృషి చేస్తూ మా ఇంట్లోకే ఇవ్వండి, కానీ రావడానికి కొద్దిగా మేము కృషి చేసాం, గవర్నమెంట్తో పోరాటం చేసాం, గవర్నమెంట్తో చేసి రప్పించాం. కాబట్టి పిల్లవాని యొక్క శ్రేయస్సే నా యొక్క అభిప్రాయం. పిల్లవాడిని గమ్యం చేర్చడమే నా యొక్క లక్ష్యం. పిల్లవాడు మంచిగా ఉండడమే నా యొక్క మేలు. పిల్లవాడు ఒక ఉద్యోగం చేయడమే నా యొక్క ఉన్నతమైనటువంటి ఆశయం. నా పిల్లవాళ్లకు భగవంతుడు చూసుకుంటాడు. నేను అనుకునేది ఒకటే ఒక విషయం, నా పిల్లలను భగవంతుడు చూస్తాడు. నేను 700 మందిని పిల్లలను చూస్తే, నేను బస్సులో పోతున్నా మొన్న ఒకసారి పోతుంటే నీకు ఎంతమంది పిల్లలే అంటే 700 మంది అండి. 700 మంది పిల్లలా ఎక్కడండి? మా స్కూల్లో 700 మంది పిల్లలు ఉంటారు, వాళ్ళే నా పిల్లలు.
700 మంది పిల్లలు నా పిల్లలు అని చెప్పాను. ఎందుకంటే నేను చెప్పా, ఇది నా యొక్క తోట, నేను తోట మాలిని, నేను అక్షరాలని విత్తనాలు వేశాను, మొలకెత్తాయి. ఏ మొక్క వాడిపోయినా నాకు బాధే. ప్రతి మొక్కను ప్రేమపూర్వకంగా పెంచుతున్నాను. నీళ్లు కాదు నేను పోసింది, అమృతం పోశాను. ఒక్కొక్క శాఖ ఒక్కొక్క ఉపాధ్యాయుడు, ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క అక్షరం. ఏ కొమ్మ రాలినా బాధ నాకే, అది పువ్వు పూసి రాలినా ఆవేదన నాకే. ఆ పువ్వు పిందె కావాలి, పిందె కాయ కావాలి, కాయ పండు కావాలి. ఆ పండై మీరు 10వ తరగతిలో మంచి మార్కులతో వెళ్ళిపోవాలి. అప్పుడే ఈ తోటమాలికి ఒక మంచి అభివృద్ధి, ఒక మంచి లక్ష్యం, ఒక మంచి ఆశయం. నేను 24 గంటలు పనిచేసినందుకు అదే మీరిచ్చే నాకు లాభం. అలనాడు ద్రోణాచార్యుడు విద్య నేర్పకపోయినా గురుదక్షిణగా బొటమని వేలు ఇమ్మంటే ఇచ్చాడు అర్జునుడు. కానీ ఆ బొటమని వేలు ఇస్తే ఏమైతుందో మీకు తెలుసా? విలువిద్యలో వాడు బాణాన్ని సంధించలేడు. విలువిద్యలో బాణాన్ని సంధించలేడు అర్జునుడు. నువ్వు బాణము పట్టి బాణాన్ని వెయ్యాలంటే, ఆ తాడు లాగాలంటే బొటమైన వేలు ఉండాలి. మీరు ప్రయత్నం చేయండి. బొటమైన వేలు లేకుంటే ఆ బాణాన్ని సంధించలేడు. అందుకొరకే ద్రోణాచార్యుడు అతని బొటమ
సారీ, పేరెంట్స్ టైమ్స్ వచ్చి డైరెక్ట్ అరిచేస్తారు, "Why did you beat our children" అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. అండ్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ కావడానికి డెఫినెట్లీ వీళ్ళు అండ్ మీరు కారణం. అండ్ దీనికోసం వాళ్ళు సాక్రిఫైస్ కూడా చేస్తారు, అది మీకు కనిపించదు. 24/7 వీళ్ళు ఉంటారు అని చెప్తున్నారు కదా, 24/7 ఉంటే మాకు ఎట్లా మేము కాబట్టి బెటర్ వదిలిపెట్టి అక్కడ వెళ్ళారు, హ్యాపీగా ఉన్నారని అనుకోవద్దు. ఎవ్రీ టైం, ఎవ్రీ మూమెంట్ మీ గురించే ఆలోచిస్తారు, ఎందుకంటే మీ ఫ్యూచర్ అది. అండ్ స్కూల్ అనేది పక్కా ఫౌండేషన్. ఇప్పుడు ఇక్కడ ఈ బిల్డింగ్ కట్టడానికి ఫౌండేషన్స్, పిల్లర్స్ వేస్తారు. మీకు ఎవరైనా చూసారా? కింద ఎంత లోతుగా అవుతారో చూసారా ఎవరన్నా? అవి పిల్లర్స్ అన్నట్టు. పిల్లర్స్ కి బేస్ ఫౌండేషన్ వేస్తారు లోపల. అది మీ స్కూల్ ఎడ్యుకేషన్. ఇక్కడ నుంచి చేసేదే ఇంకో ఫస్ట్ స్టెప్ అన్నట్టు. దీన్ని దాటుకొని మీరు వెళ్ళాలి. ఇక్కడ నేర్చుకున్నదే మీకు ఎన్హాన్స్ అవుతా ఉంటుంది. ఎవరు ఒకటి మంచిగా లేకపోయినా, శాండ్ క్వాలిటీ మంచిగా లేదు, సిమెంట్ క్వాలిటీ మంచిగా లేదు, వాటర్ సరిగ్గా కొట్టలేదు, పట్టలేదు అంటే అది కూలిపోతుంది ఖచ్చితంగా.
ఘన ఘన సుందర కరుణ మందిరా ఇది పిలుపు సుందర కరు మేలు కొలుపు ఇది పిలుపు మేలు కొలుపు ఇది మధుర మధుర మధురము ఓంకారము పాండురంగ పాండురంగ.